ఉద్యోగం పురుష లక్షణం. ప్రతి ఒక్కరూ ఉద్యోగం చేయాలని కోరుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితిలో ఒకే ఉద్యోగంలో స్థిరంగా ఉండేవారి సంఖ్య చాలా తక్కువ. అయితే కొందరు పదే పదే అవసరం లేకున్నా ఉద్యోగాలను మారుతూ ఉంటారు. మారాల్సిన అవసరం లేకున్నా సరే వేరే ఉద్యోగం చూసుకుందాంలే అన్నట్లుగా మారిపోతూ ఉంటారు. ఇలా పదే పదే ఉద్యోగాలు మారడం వెనుక వారు పుట్టిన తేదీలు కారణం కావచ్చని జ్యోతిష నిపుణులు అంటున్నారు. జ్యోతిష్యంలో సంఖ్యాశాస్త్రానికి ప్రాముఖ్యత అధికం. పుట్టిన తేదీలను అనుసరించి జాతకాలు ఉంటాయి. నెల ఏదైనా సరే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారి మనస్సు ఎప్పుడూ నిలకడగా ఉండదు. ఒకే చోట ఒకే ప్రదేశంలో ఎక్కువ సమయం ఉండేందుకు ఇష్టపడరు. చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం కావచ్చు, ఎక్కడైనా సరే ఎక్కువ కాలం పాటు ఉండేందుకు ఆసక్తి చూపరు. ఎక్కువ రోజులు ఒకే చోట ఉంటే వారికి చిరాకు వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ఒకే చోట ఉండేందుకు ఆసక్తి చూపరు. కొంతకాలం పనిచేసిన తర్వాత మనసు మరో ఉద్యోగం పైకి వెళ్తుంది. వెంటనే ఉద్యోగాన్ని మారాలని నిర్ణయించుకొని మారిపోతూ ఉంటారు. పైన చెప్పిన తేదీలో పుట్టినవారు తమను తాము ప్రేమించుకోవడానికి ఇష్టపడతారు. తాము అందంగా ఉన్నామని పదే పదే మనసుకు చెప్పుకొని సంతోషిస్తుంటారు. అందంగా ఆకర్షణీయంగా ఉండాలని కోరుకుంటారు. ఏదైనా ముఖం మీదనే చెప్పేసే మనస్తత్వం వీరిది. ప్రేమకు లొంగిపోతారు. ప్రేమించిన వారి కోసం ఎంత కష్టపడడానికైనా సిద్ధపడతారు. పైన చెప్పిన తేదీల్లో జన్మించిన వారికి పాలక గ్రహం శుక్రుడు. శుక్రుడిని కలలకు ఇచ్చే గ్రహంగా భావిస్తారు. ఈ తేదీల్లో జన్మించిన వారు ఎక్కువగా కళారంగం, ఫ్యాషన్, సంగీతం, మోడలింగ్ రంగాలలో ఎంచుకుంటారు.